చందుర్తి మండలం లింగంపేట గ్రామ సర్పంచ్గా తనను భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఇందూరు రాజు మండలంలోని లింగంపేట గ్రామంలోని ప్రధాన వీధుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించి ప్రజలను ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఎన్నో సమస్యల పరిష్కారానికి కృషి చేశానని అన్నారు. అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తనను గెలిపిస్తే గ్రామం ఎంతో అభివృద్ధి అవుతుందని అన్నారు. కత్తెర గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించి గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పిస్తే గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో నడుపుతానని, తనకు ఒక అవకాశం కల్పించాలని గ్రామ ప్రజలను కోరారు.
గెలిపించుకుందాం. ఇందూరు రాజు గారి నాయకత్వం, ఇందూరు రాజు గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశీనన్న నాయకత్వం, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఇందూరు రాజునే గెలిపిద్దాం, గెలిపిద్దాం.
లింగంపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఆదిశ ఆదిశీనన్న గారు బలపరిచినటువంటి ఇందూరి రాజాను నేను ఈ గ్రామానికి అన్ని రకాలుగా ముందుండి ప్రజాసేవకులు చేస్తానని, మరియు ఇప్పటికీ ఇందిరమ్మ ఇల్లు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ, రేషన్ కార్డు కానీ మేము ఏ పదవులు లేకుండా ఇప్పించడం జరిగింది. కావున గ్రామ ప్రజలు ఒక్కసారి అవకాశం ఇచ్చి కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాం.
గ్రామంలో సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఆదిశీనన్న గారి ఆశీస్సులతో ఇందూరి రాజు గారిని బరిలో దించడం జరిగింది. ఆదిశీనన్న అభివృద్ధి మరియు ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ఆ అభివృద్ధి అనేది ఏంటిదనేది తెలుస్తుంది. అదే ఆ విధంగా ఇప్పుడు మన ఇందూరి రాజును కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఈ లింగంపేట గ్రామంలో ఇవాళ బైక్ ర్యాలీ తీయడం జరిగింది. అభివృద్ధి అంటే ఏంటిదో, ఆదిశీనన్న అంటే ఏంటిదో, అభివృద్ధి ఎక్కడుందో ఆదిశీనన్న అక్కడ ఉన్నాడో, ఆదిశీనన్న ఎక్కడ ఉన్నాడో అభివృద్ధి అక్కడ ఉంది. అందుకనే ఆదిశీనన్న అభ్య బలపరిచినటువంటి మన ఇందూరి రాజును కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను.
స్థానిక ఎలక్షన్ల భాగంగా ఈ కత్తెర గుర్తు ఇందూరి రాజు గారికి అందరూ ఓటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఆదిశీనన్న గారు బలపరిచినటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరూ ప్రతి ప్రతి ఒక్కరూ ఓటేసి ఇందూరి రాజును గెలిపించాలని కోరుచున్నాం.
లింగంపేట గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి ఇందూరి రాజుగారికి దరిదాపుగా సర్పంచ్ అభ్యర్థికి దరిదాపుగా వంద బైకుల ఒక మాట చెప్పగానే రాజన్న రాజు రాజు మా మిత్రుడు అని చెప్పేసి చెప్పకున్నా చెప్పిన తెలియగానే చాలామంది ఈరోజు యువకులు, చాలా అన్నలు పెద్దలందరూ కూడా వచ్చి మేమందరం నీకున్నామని చెప్పి నువ్వు గెలిస్తేనే లింగంపేట అభివృద్ధి సాధ్యమని తెలుసుకొని చాలామంది వచ్చి వెన్నుంటిని మేమున్నాం, నేను గెలిపించుకున్నామని ఒక నినాదం మాకు తెలిసింది ఈరోజు. ఎందుకంటే పదవి లేకున్నా కానీ రాజు ప్రతిరోజు ఊర్లోనే ఉంటూ ఎవరికి కష్టం వచ్చినా ఎవరికి నష్టం వచ్చినా నేనున్నానని చెప్తూ సీనన్న ఆశీస్సులతో అతను చేసిన పనులన్నీ చాలా ఉన్నాయి. సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇతర ఏ పనులైనా కానీ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ముందుండి అతనే చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ గమనించాలి. ఈరోజు మేము ఖద్దరంగిలం కాదు, చెమట చుక్క తడితో ఉన్న మా యొక్క బట్టలతో మేము రావడం జరిగింది. మాకు ఖద్దరు బట్టలద్దు, మాకు ఏ డబ్బద్దు, డబ్బు లేకున్నా మేము వస్తామని చెప్పి రాజు వెంట మేము ఉన్నామని చెప్పి ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క యువత అందరూ కూడా మాకు వెన్నంటే మేము ఉన్నామని ఈ యొక్క బైక్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. కాబట్టి గ్రామంలో అందరూ కూడా అక్కలు చెల్లెలు అందరూ కూడా మన యొక్క తోటి మిత్రుడు రాజుగారిని అధిక మెజా మెజారిటీతో కత్తెర గుర్తుపై వేసి మీరందరూ కూడా గెలిపించుకున్న బాధ్యత ఉంది. కాబట్టి రాజు గెలిస్తేనే మాకు అభివృద్ధి అని సాధ్యం. కత్తెర గుర్తుకే.